కరుణ మళ్లీ చాలా రోజుల వరకు వేణుకు కనిపించనేలేదు. విజయ్తో చనువుగా ఉంటే ఆమె ఎక్కడ అతని ప్రసక్తి ఎత్తుతుందో అని ఆమె కూడా కొంచెం దూరంగానే ఉంటోంది. రాను రాను అన్ని విషయాల్లోనూ నిరాసక్తి పెరిగిపోతోంది ఆమెకు. డ్రెస్ విషయంలో గాని తిండి విషయంలో గాని ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. చివరికి చదువు విషయంలో కూడా అంతే. ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వచ్చేది కాస్త ఇప్పుడు ఒక్కసారిగా వెనకబడిపోవడమే కాకుండా పూర్తిగా ఫెయిల్ కావడం లెక్చరర్స్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇదేంటి ఈ అమ్మాయి ఇలా చేసింది అనుకున్నారే తప్ప ఎవరూ ఏమీ అనలేదు. కానీ కరుణంటే విశేష అభిమానం గల ఇంగ్లీష్ మేడం మాత్రం నెక్స్ట్ టైం కన్నా నీ ప్లేస్ నువ్వు మళ్ళీ సంపాదించుకోవాలి కరుణ అన్నారు అంతే. మనుషుల పొడే గిట్టదేమో అన్నట్లు ఎప్పుడూ ఎక్కువగా ఏకాంతాన్నే కోరుకోసాగింది కరుణ. మిగతా వారి సంగతి ఎలా ఉన్నా చివరికి విజయ్తో కూడా ఆమె ముభావంగా ఉండడం చూసి క్లాసులోని పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు కాలేజీ వదిలాక అందరితో పాటు కరుణ, విజయ్ కూడా బయటకొచ్చారు. వాళ్ళు గేటు దాటి బయటకొచ్చే వాళ్లకు సరిగ్గా భాస్కర్ కారు చాగింది. ఆ కారుని చూడగానే విజయ్ ఉత్సాహంగా ముందుకొచ్చి హాయ్ అని పలకరించింది భాస్కర్ని. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే భాస్కర్ పక్కనే కూర్చున్న వేణు కళ్ళు మాత్రం కరుణపైనే నిలిచిపోయాయి. అతన్ని అక్కడలా చూసేసరికి కరుణ గుండె కంగారుగా కొట్టుకుంటోంది. అతన్నొకసారి తనివి తీరా చూడాలన్న కోరికను అణుచుకోలేక మెల్లగా కళ్ళెత్తి చూసింది. సరిగ్గా అప్పుడే మరోవైపు తిరిగాడు వేణు. కరుణకొక్కసారిగా ఉక్రోషం పుట్టుకొచ్చింది. ఏం బెట్టు, తను ఎవరో ఎరగనట్టు ఎలా కూర్చున్నాడు, పలకరిస్తే నోటి ముత్యాలు రాలిపోతాయి కాబోలు అనుకుని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. భాస్కర్ కారు డోరు తెరిచి విజయతో అన్నాడు, నీ ఫ్రెండ్ను కూడా ఎక్కమను, వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోదాం. విజయ కరుణను పిలిచింది. కానీ కరుణ రానంది. ఆమె చేయి పట్టి లాగుతూ రావే పెద్ద అని విజయ అంటుండగానే కరుణ తన చెయ్యి విడిపించుకుని, నేనిప్పుడే ఇంటికి వెళ్ళడం లేదే, కుసుమింటికి వెళ్ళి నా నోట్సు తీసుకుని ఆ తర్వాత వెళతా, పాపం నీ స్వీట్ హార్ట్ నీ కోసం చూస్తున్నాడు, వెళ్ళు అని ఆమె చెవిలో మెల్లగా చెప్పింది. ఆ నోట్సు రేపు తీసుకోవచ్చులేదు, ఇప్పుడు పదా. విజయ మళ్ళీ చేయి పట్టి కారుకేసి లాగేసరికి కరుణకు నిజంగానే కోపం వచ్చేసింది. ప్రతిదానికి ఇలా బలవంతం చేసి నన్ను చంపకే అంటూ చెయ్యి విదిలించుకుని గబుక్కున వెనక్కి తిరుగుతూ అనుకోకుండా వేణువైపు చూపులు సారించింది. అతను తననే చూస్తుండడంతో హలో అనేసి గబగబా తిరిగి కాలేజీలోకి వెళ్ళిపోయింది. ఆమె ప్రవర్తనతో తీరని అవమానం పొందిన విజయ స్టూపిడ్ అని తిట్టుకుంటూ కారెక్కింది. అది జరిగిన వారం రోజుల తర్వాత కరుణ ఏవేవో మ్యాగజైన్స్, పుస్తకాలు కొనుక్కుని బుక్ షాప్లోంచి యువతలకొస్తుంటే హఠాత్తుగా ఎదురయ్యాడు వేణు. అతన్ని చూడగానే అదిరిపాటుతో వెనక్కి అడుగేసింది కరుణ. దాంతో ఆమె చేతిలోని పుస్తకాలన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. సారీ అంటూ వంగి అవన్నీ ఏరి కరుణకందించాడు Venu. That's all right, thank you అంది కరుణ. అప్పటికే ఆమె గుండె వేగం హెచ్చింది. సరేగాని ఈ మధ్య అసలు కనిపించడమే మానేశారేంటి మీరు? వంగడం వల్ల నుదుటి మీదకొచ్చి పడిన జుట్టును వెనక్కి తోసుకుంటూ అడిగాడు.
చేతిలోని పుస్తకాలను సరిగ్గా సర్దుకుంటూ ఇప్పుడు కనిపించానుగా అంది కరుణ. సాధ్యమైనంతవరకు నిర్లిప్తంగా ఉండడానికే ప్రయత్నిస్తోందామె. అదే నా అదృష్టం అనుకోవాలి అని క్షణమాగి, అయినా మిమ్మల్ని పలకరించాలంటేనే భయం వేస్తోంది. ఎందుకనో ఒక్కోసారి చాలా అమాయకంగా కనిపిస్తారు, ఎంతో సౌమ్యంగా మాట్లాడతారు. మరొకప్పుడేమో చాలా గంభీరంగా ఉండి ముభావంగా మాట్లాడతారు. ఇంకొకప్పుడేమో పూర్తిగా కాళికావతారమే దాల్చేస్తారు. మీ మూడు కనిపెట్టడమే కష్టం అన్నాడు. పైపంటితో పెదవి కొరుక్కుంటూ మౌనంగా ఉండిపోయింది కరుణ. ఏం మాట్లాడ్డానికి తోచలేదామెకు. ఛ, ఇక్కడ నిలబడి మాటలేమిటి, రండి అలా వెళదాం. నాతో కలిసి ఓ కప్పు కాఫీయో లేక కూల్ డ్రింకో తీసుకోవడానికి మీకేమీ అభ్యంతరం లేదుగా? కరుణ కొంచెం తటపటాయించింది. అవునని కాదని చెప్పలేదు. పోన్లేండి, మీకిష్టం లేకపోతే వద్దు, ఊరికే ఫ్రెండ్లీగా కంపెనీ కోసం పిలిచానంతే. రెండు చేతులు ప్యాంటు జేబుల్లో దూర్చుకుని గంభీరంగా నిలబడున్న వేణును చూస్తుంటే కరుణ మనసు నిలకడ తప్పింది. చేసుకున్న నిర్ణయం సడలిపోయింది. దీపం చేత ఆకర్షింపబడ్డ రెక్కల పురుగులా మనసు అతని ఆకర్షణకు లోనై పరిభ్రమించసాగింది. సరే పదండి. కరుణ నోట్నుంచి ఈ మాట రాగానే వేణు సంతోషంగా ముందుకు కదిలాడు. ఇద్దరూ నడుస్తుండగా వేణు అన్నాడు, అమ్మయ్యా, ఎలాగైతేనే నన్ను ఓ మనిషిగా గుర్తించారు, అంతే చాలు అన్నాడు. మిమ్మల్ని మనిషిలా కాకుండా ఇంకెలా భావిస్తున్నాననుకున్నారు? ఏమో బాబు, మీరు నాకు దూరం దూరంగా పారిపోతుంటే ఏదైనా జంతువు కింద జమ కట్టేశారేమో అనుకున్నాను హుషారుగా అడుగులేస్తూ అన్నాడు వేణు. అంతలో అతని చూపులు కరుణ చేతిలోని పుస్తకాల మీదకు మళ్ళాయి. అరే, అన్నీ మీరే మోసుకొస్తున్నారే, కొన్ని నాకు కూడా ఇవ్వండి పట్టుకుంటాను అంటూనే సగం పుస్తకాలు తాను అందుకున్నాడు. అతని అడుగుల్లో అడుగు కలుపుతూ అతని పక్కన అలా నడుస్తుంటే గాలిలో తేలిపోతున్నట్టు అనిపించింది కరుణకు. ఇద్దరూ మౌనంగానే నడుస్తున్నా రెండు హృదయాలు ఒకేలా స్పందిస్తున్నాయి. రెండు మనసులు తీయని ఊసులు చెప్పుకుంటున్నాయి. వేణు ఉన్నట్టుండి ఆగిపోయాడు. పక్కనున్న కరుణను ఆపాదమస్తకం ఓసారి పరికించి కరుణ అన్నాడు అతి నెమ్మదిగా. అతని గొంతులోని మార్దవానికి కరిగిపోయింది కరుణ. ఏంటి అన్నట్టుగా చూసింది. మీరు ఎప్పటికీ ఇలా నాతో కలిసి నడుస్తుంటే ఎంత బాగుంటుంది అన్నాడు. కరుణ తల వంచుకుని రోడ్డును చూస్తూ అంది, మనకెంతవరకు ప్రాప్తమో అంతవరకే లభిస్తుంది వేణు. ఆమె గొంతు భారంగా పలికింది. ఆ మాట వినగానే వేణులోని ఉత్సాహమంతా ఆవిరైపోయింది. పేలవంగా నవ్వాడు. తర్వాత హఠాత్తుగా మీరన్నది అక్షరాలా నిజం కరుణ అనేసి వడివడిగా అడుగులేస్తూ ముందుకెళ్ళిపోయాడు. కొంచెం దూరం వెళ్ళాక తను చేసిన పనేంటో అర్థమైంది అతనికి.
ఛ, ఆమె ఏమనుకుంటుందో అని తనని తానే మందలించుకుని కరుణ తనకు దగ్గరగా వచ్చే వరకు ఆగాడు. ఆమె రాగానే I'm so sorry అన్నాడు నెమ్మదిగా. కరుణ ఏమీ అనలేదు. అతనితో పాటు మౌనంగా నడిచింది. హోటల్లో కూడా ఎక్కువగా మాట్లాడకుండా కాఫీ తాగేసి ఎవరి దారిన వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోయారు. అది జరిగిన తర్వాత కరుణ మరీ ముభావంగా తయారైంది. వేణు తనని పూర్తిగా ప్రేమిస్తున్నాడని రూఢిగా తెలిసిపోయింది. తన సంగతి సరే సరి. ఎంతగా తలుచుకోకూడదనుకున్నా మాటిమాటికి అతనే గుర్తుకొస్తాడు. అతని మాటలే చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటాయి. అతన్ని మర్చిపోవాలంటే ఒకటే మార్గం, చేతినిండా పని కల్పించుకోవడం. ఇలా ఆలోచించిన కరుణ కాలేజీ అయిపోయాక సాయంకాలం పూట టైపు షార్ట్ హ్యాండు నేర్చుకోవడం కోసం ఇన్స్టిట్యూట్కి వెళ్ళసాగింది. శకుంతల ఆశ్చర్యానికి అంతులేదు. కరుణ రోజురోజుకు ఎందుకిలా మారిపోతుంది? ముందే తన చుట్టూ గిరిగీసుకుని కూర్చునే మనిషి ఇప్పుడు మరీ అందులోకి ఎవరినీ రానినంత ఒంటరిగా తయారైంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు కరుణ? ఏమంత అవసరం వచ్చిందని అని అడిగింది ఒకరోజు. అన్నీ వచ్చుండడం మంచిదే కదమ్మా, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరికి తెలుసు అంది కరుణ. కాలేజీలో క్లాస్మేట్స్కి ఈ విషయం తెలిసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా కామెంట్ చేశారు. ఎంతైనా కరుణ చాలా తెలివిగలది, మనలా టైం వేస్ట్ చేయదు, చదువు పూర్తవగానే పెళ్లి చేసుకుని మొగుడు వెనకాల పారిపోదు అని ఒకరంటే, చాలే గొప్పగా చెప్పొచ్చావు. కరుణకు పెళ్లి కుదిరిపోయింది తెలుసా, అబ్బాయి ఫారెన్లో ఉన్నాడట, పెళ్ళయ్యేలోగా అన్నీ నేర్చేసుకో, మళ్ళీ ఇక్కడికొచ్చి నాతో పాటు ఉద్యోగం చెయ్యాలి నువ్వు కూడా అని రాశాడట అని మరొకరు. అవన్నీ ఏమో గాని నాకు తెలిసినంతవరకు చెప్పాలంటే వాళ్ళమ్మ పనిచేసే ఆఫీసులో బాసునే ఆవిడ పెళ్లి చేసుకోబోతుందట. పెళ్ళయ్యాక ఖాళీ అవబోయే తన సీట్లో కూతుర్ని కూర్చోబెట్టాలని ఆవిడ ప్లాను. ఆ తర్వాత మెల్లగా ఏ బాసునైనా వల్ల వేసుకోవచ్చుగా. అందుకని ఈ మాట విన్నప్పుడు క్లాసు క్లాస్ అంతా నవ్వులో మునిగిపోయింది. అక్కడే ఉన్న విజయ్ కల్పించుకుని, ఛ, నోటికొచ్చినట్టు వాక్కండి, పాపం కరుణకు ఇంట్లో శాంతి అనేదే లేదు, అందుకని ఏదో ఒక పని కల్పించుకుని బయటే కాలక్షేపం చేస్తోంది అంతే అంది కసిరినట్టుగా. దాంతో అందరి నోళ్లు టక్కున మూతపడిపోయాయి. ఈ మాటలన్నీ కరుణ చెవిన కూడా పడ్డాయి. కానీ ఆమె అదేం పట్టించుకోనట్టు నిర్లిప్తంగా ఉండిపోయింది. విజయ నోటి నుంచి అప్పుడప్పుడు వేణు గురించిన వార్తలు తెలుస్తూనే ఉన్నాయి. మా అన్నయ్యకు మంచి జాబ్ వచ్చిందే, అందుకని ఈరోజు మా ఇంట్లో పార్టీ. మా అన్నయ్య ఇప్పుడు ఇంట్లో ఉండడమే అరుదైపోయింది. నెలకి ఇరవై రోజులు టూర్లోనే ఉన్నాడు. మా చిన్నన్నయ్య కారు కొనాలనుకున్నాడు, కానీ ప్రమోషన్ వచ్చాక కంపెనీ వాళ్ళు ఇస్తారట కారు. అన్నీ విని పూ కొట్టేసేది కరుణ. కొన్నాళ్లు పోయాక విజయ మరో వార్త తెచ్చింది. ఈ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోగానే నా పెళ్లి చేసేస్తారట. మా బావ ఊరికే తొందరపడిపోతున్నాడు. ఆ తర్వాత కావాలంటే ఇంకా చదువుకో అంటున్నారు మా వాళ్ళు. నాదవగానే మా చిన్నన్నది కూడా చేసేస్తారట. మా అన్నయ్య నిజంగా పిచ్చివాడే కరుణ. కంపెనీ వాళ్ళు కారిస్తామంటే వద్దన్నాడట. నేనైతే ఎగిరి గంతేసి తీసుకునేదాన్ని.
మా అమ్మా నాన్న కూడా ఆశ్చర్యపోయారనుకో. అయినా ఈ మధ్య వాడికి దేనిమీద కోరిక లేకుండా పోతోంది ఎందుకనో. మా అత్తయ్యకి చిన్నన్నయ్య అంటే ప్రాణం. శాంతితో వాడి పెళ్ళైతే అల్లుడిగా కాక కొడుగ్గా చూసుకుంటుందామె. మా బావ మా ఇంట్లో ఎంత చనువుగా ఉంటాడో మా అన్నయ్య కూడా వాళ్ళింట్లో అంతే చనువుగా ఉంటాడు. వద్దనుకున్నా వెనక తప్పేది కాదు కరుణకు. వేణు వెళతాడనిపించే స్థలాలకు తను వెళ్లడం మానుకుంది. వీళ్ళింటికైతే అసలు అడుగు కూడా పెట్టడం లేదు. ఇన్ని చేసినా తన హృదయంలో పీఠం స్థాపించుకుని కూర్చున్న అతని రూపాన్ని అక్కడి నుంచి తొలగించడం ఆమె వల్ల కావడం లేదు. ఒక్కోసారి తనకే తెలియకుండా అతని గురించిన ఆలోచనల్లో పడిపోయేది. ఏవేవో కలలు కంటూ ఊహాలోకాల్లో తేలిపోయేది. కరుణ ఎప్పుడో హఠాత్తుగా వాస్తవ లోకంలోకొచ్చి ఎక్కడెక్కడికో పరుగులు పెడుతున్న మనసుని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించేది. కరుణ గతంలోంచి వాస్తవానికొచ్చి గాఢంగా నిట్టూర్చింది. ఇంకో రెండు మూడు నెలల్లో తమ పరీక్షలైపోతాయి. అవి అయిపోగానే విజయ పెళ్లి. ఆ పెళ్లి హడావిడి ముగియకముందే శాంతితో వేణు పెళ్లి. ఆ పెళ్లి తాలూకా ఎంగేజ్మెంట్ రేపు. అవును, రేపే వాళ్ళిద్దరికీ ప్రధానం. ఆ తర్వాత వేణు శాశ్వతంగా తనకి దూరమైపోతాడు. మరొక ఆడపిల్ల సొత్తయిపోతాడు. బయట మళ్లీ తలుపు తట్టిన చప్పుడు, దాంతోపాటే కరుణ కరుణ అన్న తల్లి పిలుపు. ఇప్పుడు పూర్తిగా ఈ లోకంలోకొచ్చింది కరుణ. వస్తున్నా అంటూ లేచి వెళ్లి తలుపు తీసింది. అబ్బా, ఎంతసేపు పిలవాలి నిన్ను, అప్పుడే పడుకున్నావేంటి? చేతిలోని ప్యాకెట్స్ సర్దుకుంటూ లోపలికొచ్చింది శకుంతల. అబ్బే, నేనేం పడుకోలేదు, నీకోసం వెయిట్ చేస్తూ చదువుకుంటూ కూర్చున్నాను పొడిగా అంది కరుణ. అంతలో శకుంతల దృష్టి అక్కడున్న ఖాళీ గ్లాసుల మీద పడింది. ఎవరొచ్చారు అని అడిగింది కూతురి వంక గుచ్చిగుచ్చి చూస్తూ. విజయ దాని వుడ్బీ వచ్చారమ్మా, రేపు వాళ్ల పెళ్లి ఎంగేజ్మెంట్కి పిలవడానికి వచ్చారు. చేతిలోని ప్యాకెట్స్ టేబుల్ మీద పెట్టి, ఇంకా నయం ఇప్పుడే చెప్పావు, రేపు నువ్వెక్కడికి వెళ్ళడానికి కుదరదు కరుణ. కరుణ తల్లి మొహం కేసి తీవ్రంగా చూసింది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెళ్ళకపోతే ఎలాగమ్మా, వాళ్ళేమనుకుంటారు? విజయ్ అయితే మరీ మరీ చెప్పింది రమ్మని అంది. కరుణ, నువ్వు మొండికెత్తకు చెబుతున్నా, నా మాట విను. రేపు చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉంది, నాతో పాటు నువ్వు రావాలి. నీ కార్యక్రమాలతో నాకు పనిలేదని చెప్పానా? నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నేను మాత్రం విజయ్ ఇంటికే వెళతాను కాస్త విసురుగానే సమాధానం చెప్పింది కరుణ. ముందు ఈ ప్యాకెట్స్ విప్పి చూడు, ఏం తెచ్చానో ఊరిస్తున్నట్టుగా అంది శకుంతల. కరుణ వాటి వంక ఒకసారి చూసిందే గాని అడుగు ముందుకు వేయలేదు. చివరికి శకుంతలే ప్యాకెట్స్ విప్పి అట్టపెట్టెల్లో ఉన్న పట్టుచీరలు పైకి తీసింది. ఎర్ర బోర్డరున్న తెల్లని చీరొకటి, ఇంకొకటేమో జరీ పూలున్న ఆకుపచ్చ చీర. అవి కాకుండా ఇంకో రెండు చిన్న అట్టపెట్టెలు కూడా తెరిచిపెట్టింది. ఒక దాంట్లో ముత్యాల సెట్టు, మరొక దాంట్లో పచ్చల సెట్టు. చూసేవారి కళ్ళు జిగేలు మనిపిస్తున్నాయి అవన్నీ. కాని కరుణ మాత్రం వాటిని తాకైనా చూడలేదు. తీసుకో కరుణ, ఇవన్నీ నీకే, నీకోసమే కొన్నాను. తల్లి మాట విని ఆశ్చర్యంగా చూసింది కరుణ. ఏంటి ఇవన్నీ నాకా? ఇప్పుడెందుకు? నాకేం అక్కర్లేదు అంది.
శకుంతల టేబుల్ దగ్గర నుంచి యువతలకు జరిగి కరుణ తల నిమురుతూ, అలా అనకు, ఈ కలర్స్ నీకు బాగా సూట్ అవుతాయని నేనే సెలెక్ట్ చేశాను. ఇక ఈ నగలంటావా, పెళ్లి కావలసిన ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కటే కొనిపెట్టుకోకపోతే ఎలా చెప్పు అంది వీలైనంత వరకు మార్దవాన్ని గొంతులోకి తెచ్చుకుంటూ. అది కాదు నేను అడిగేది, ఎంత డబ్బు నీకెక్కడిది అని అడుగుతున్నాను. కిందటి వారం కాలేజీలో ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్స్కర్షన్కి వెళుతున్నాం, వంద రూపాయలు ఇవ్వమ్మా అంటే లేవన్నావే నిలదీస్తున్నట్లుగా అడిగింది. శకుంతల కొంచెం తటపటాయించింది. ఆ తర్వాత చక్రవర్తి గారే షాపింగ్కి తీసుకెళ్లారు కరుణ అంది మెల్లగా. ఓహో అర్థమైందిలే అన్నట్టు తల పంకించి, నాకు ఆకలేస్తోంది, అన్నం తినాలి, నువ్వు వస్తావా, నన్నొక్కదాన్ని తినేయమంటావా అని అడుగుతూనే తల్లి సమాధానం కోసం ఎదురు చూడకుండా వంటింటికేసి నడిచింది కరుణ. లోలోపలే మండిపోతోంది ఆమెకు. అసలు ఆ చక్రవర్తి ఎవరు? ఆయన గారు ఇంత ఖరీదైన చీరలు నగలు కొని తనకెందుకు పంపించాలి? ఇందులో ఏదో కిటుకుంది. ఏమైనా సరే రేపు తను తల్లితో వెళ్ళనేకూడదు, విజయ్ ఇంటికే వెళ్ళి తీరాలి అని మనసులోనే నిశ్చయించుకున్న కరుణ ఒక కంచం అందుకుని కాస్త అన్నం పెరుగు వేసుకుని నాలుగు ముద్దల్లో తినేసింది. కడుపు నిండిందా లేదా అని కూడా ఆలోచించకుండా కంచంలోనే చేయి కడిగేసుకుని యువతలకొచ్చేసింది. హాల్లో చీరలు నగలు ముందు పెట్టుకుని ఇంకా అలాగే కూర్చున్న తల్లిని దాటుకుని గదిలోకి వెళ్ళిపోయింది కరుణ. మంచం మీద పడుకుని దుప్పటి ముసుగు పెట్టుకుంది. కానీ ఎంతకీ ఆమెకి నిద్ర పట్టలేదు. కాసేపటికి తల్లి గొంతు వినిపించింది. కరుణ, ఓసారిలారా, నీతో కొంచెం మాట్లాడాలి. ముసుగు తీసి బద్ధకంగా ఆవులిస్తూ, అబ్బా నాకు నిద్రొస్తోందమ్మా, రేపొద్దున్న మాట్లాడుకోవచ్చులే అనేసింది నిర్లక్ష్యంగా. మళ్లీ ముసుగు పెట్టుకున్న తర్వాత కరుణ తనలో తాను నవ్వుకుంది. నిద్ర ముంచుకొచ్చేస్తున్నట్టు తను ఎంత బాగా నటించింది. అయినా ఈ చక్రవర్తిగాడు ఎక్కడ దాపురించాడో తనకి. ముందే అంతంత మాత్రంగా ఉన్న అమ్మను ఇప్పుడు పూర్తిగా మార్చేస్తున్నాడు, తనకు కాకుండా చేస్తున్నాడు అనుకుంది కసిగా కరుణ. అసలే తను వేణు విషయంలో సతమతమైపోతుంది, మధ్యన ఈ గొడవ ఒకటి అనుకుంటూ కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించింది. మర్నాడు ఉదయం ఆమె లేచేటప్పటికే కాఫీ కప్పుతో ఆమె మంచం పక్కన నిలబడుంది శకుంతల. మొదట అది నిజమేనని నమ్మలేకపోయింది కరుణ. కానీ ఆ తర్వాత కరుణ తీసుకోమ్మా అని తల్లి తన మీదకు వంగి అంటుంటే నమ్మక తప్పలేదు. ఇదేంటమ్మా ఈ కొత్త కొత్త అలవాట్లేంటి? మొహం కడుక్కోకుండా ఏనాడైనా కాఫీ తాగానా అసలు? తల్లి మొహంలోకి ఆశ్చర్యంగా చూసింది. చిన్నగా మందహాసం చేసింది శకుంతల. మనింట్లో సరేననుకో, రేపు ఎక్కడికైనా వెళితే వెళ్ళిన చోట ఇలాంటి అలవాటుంటే మంచిదని. ఇప్పుడు నేనెక్కడికి వెళుతున్నానని మనింట్లోనేగా ఉండేది. బద్ధకంగా లేచి కూర్చుంది. అది కాదు కరుణ, శకుంతల కూతురికి నచ్చజెబుతున్న ధోరణిలో మొదలుపెట్టింది. మనమే ఇల్లు మారామనుకో, ఇంకెవరైనా మనింటికొచ్చారనుకో, అప్పుడు వాళ్ళ ప్రకారం మనం నడుచుకోవద్దు అని చెదిరిన జుట్టును సరిచేయసాగింది. కరుణకు నవ్వు ఆగలేదు. ఎప్పుడూ లేంది అమ్మకు తన మీద ఇంతటి ఆపేక్ష పుట్టుకొచ్చిందేమిటి అని మనసులోనే నవ్వుకుని లేచి నిలబడింది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, లేక మనింటికి ఎవరొచ్చినా సరే, మరొకరి కోసం మారే అవసరం నాకు లేదు. ఎక్కడికైనా ఎప్పుడైనా నేను నేనుగానే ఉంటాను.
అనేసి తువ్వాలు చేతిలోకి తీసుకుని విసురుగా బాత్రూం వైపు వెళ్ళిపోయింది కరుణ. వెళుతున్న కూతురు వంకే చూస్తూ అచేతనంగా నిలబడిపోయింది శకుంతల. అప్పటికే ఆమె పట్టుకున్న కప్పులోని కాఫీ చప్పగా చల్లారిపోయింది. మొహం కడుక్కునొచ్చి తనే కాఫీ కలుపుకుని తాగుతున్న కరుణను చూస్తుంటే శకుంతలకు అరికాలు మంట నెత్తికెక్కింది. ఏ నిర్లక్ష్యం, కాఫీ కప్పు పట్టుకుని తనిక్కడ దాసీదాన్లా నిలబడుంది. తానెళ్ళి విడిగా కలుపుకుని తాగుతుందా? ఆవిడ ఆవేశం పట్టలేకపోయింది. వెళ్ళి కరుణను ఆ చెంప ఈ చెంప వాయించాలనిపించింది. కానీ ఎలాగో తమాయించుకుంది. తను ఇప్పుడు తలపెట్టిన పని సవ్యంగా నెరవేరాలంటే కరుణ సహకారం చాలా అవసరం అని ఆలోచించి కోపావేశాలను బలవంతాన దిగమింగి ఏమీ జరగనట్టే ఉండిపోయింది. కాసేపటికి ఇవాళ కాలేజీకి సెలవు పెడతావా అని అడిగింది తనే. ఇప్పటినుంచి ఎందుకమ్మా అనవసరంగా, ఆఖరి రెండు పీరియడ్స్ అటెండ్ అవ్వకుండా వచ్చేద్దామనుకుంటున్నాను. ఆ మాట వినగానే ఆవిడ మొహం విప్పారింది. అయితే నీకోసమే వెయిట్ చేస్తుంటాలే అంది కాస్త సంతోషంగా. కరుణ తల్లివైపు ఇబ్బందిగా చూసింది. నేను విజయ వాళ్ళింటికి వెళ్లాలని చెప్పాను కదమ్మా, ఎవరిని చెప్పినా నేను మాత్రం అక్కడికి వెళతాను కటువుగా అనేసి స్నానానికి బయలుదేరిన కూతురుకేసి అవ్వాకై చూస్తూ ఉండిపోయింది కాసేపు. ఆ తర్వాత ఈ రోజు మాత్రం కరుణను ప్రసన్నురాల్ని చేసుకోవడం చాలా ముఖ్యం అన్న సంగతి గుర్తుకొచ్చి, పోనీ నీ చెప్పినట్టు చేస్తావా? ముందు విజయ వాళ్ళింటికి వెళ్ళి ఏడింటి వరకు అక్కడుండి ఆ తర్వాత వచ్చేయ్. లేకపోతే నువ్వు అక్కడే ఉన్నా సరే నేనే నీకోసం కారు పంపిస్తాలే. అక్కడికి వెళ్ళినట్టు ఉంటుంది, చక్రవర్తి అంకుల్ ఇంటికి వచ్చినట్టు ఉంటుంది అంది అనునయంగా. ఆయనకి నేనంటే ఎందుకమ్మా అంత ఆపేక్ష? ఏమీ ఎరగనట్టు అడిగింది కరుణ. నిన్ను తన కూతుర్లా భావిస్తారాయన. కూతురి మాటల్లోని వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేక మామూలుగా జవాబిచ్చింది శకుంతల. పోన్లేగాని నా కోసం మీరు కారు మాత్రం పంపకండి. వాళ్ళిల్లు నాకు తెలుసుగా, నేనే వస్తాను. అసలు వాళ్ళింట్లో విశేషమేమిటి ఈరోజు? చక్రవర్తి గారి బర్త్డేనా లేక షష్టి పూర్తా? ఆ మాటకు వెంటనే సమాధానం చెప్పలేకపోయింది శకుంతల. కొన్ని క్షణాలు గడిచాక నువ్వే వస్తావుగా, అప్పుడు తెలుస్తుందిలే అంది. అది కాదమ్మా, ఆయన పాపం నా కోసం అంత ఖరీదైన చీరలు నగలు పంపినప్పుడు నేను మాత్రం ఆయన కోసం బహుమతి తీసుకురానక్కర్లేదా? కూతురు అంత మాత్రం సౌమ్యంగా మాట్లాడుతున్నందుకు శకుంతల లోలోపల ఎంతో సంతోషించింది. పైకి మాత్రం అదంతా నీ ఇష్టం, ఏమైనా తీసుకురా, కానీ రాకుండా మాత్రం ఉండకేం అంది. కరుణ బాత్రూంలోకి వెళ్ళిపోయింది. అమ్మయ్య, ఎలాగైతేనే తను విజయ్ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంది, అంతే చాలు. ఈ రోజు గనక తనను వెళ్ళనివ్వకపోయింటే ఇక వేణును చూసే అవకాశం తనకు కలిగేదే కాదు. అతను శాంతిపరం కాకముందే అతన్ని తనివి తీరా చూసుకోవాలని తన మనసెందుకో ఊరికే ఆరాటపడిపోతుంది. శాంతి భర్తగా అతను అందరికీ పరిచయం చేయబడ్డాక అతన్ని మనసారా చూడ్డం కానీ అతని విషయాలు మాట్లాడడం కానీ తప్పవుతుంది.
ఆలోచనలతోనే స్నానం పూర్తి చేసి యువతలకొచ్చింది కరుణ. భోజనం చేసి ఆమె కాలేజీకి బయలుదేరుతుంటే గేటు దాకా వచ్చి సాగనంపింది శకుంతల. రోజూ ఈ పాటికి ఆఫీసుకు తయారైపోయే తల్లి ఆ రోజు ఇంకా స్నానం కూడా చేయకపోవడం చూసి, నువ్వీరోజు ఆఫీసుకు వెళ్ళడం లేదా అని అడిగింది కరుణ. ఈరోజే కాదు, ఇంకెప్పటికీ వెళ్ళను కరుణ. నేను నిన్ననే ఉద్యోగానికి రిజైన్ చేసేశాను నింపాదిగా చెప్పింది శకుంతల. ఆ అంటూ కరుణ ఆశ్చర్యంతో నోరు తెరిచింది. ఆకాశం ఊడి నెత్తిన పడుతుందన్నా ఆమె అంతగా ఆశ్చర్యపోదు గాని తను చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్న తల్లి ఇప్పుడిలా హఠాత్తుగా మానేసిందంటే నమ్మలేకపోతోంది. ఎందుకని అంది ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకోకుండానే. అదంతా తర్వాత చెబుతాను గాని నువ్వైతే కాలేజీకి వెళ్ళిరా ముందు. కరుణ కాసేపు అలాగే నిలబడిపోయింది. ఆ తర్వాత ఏదో అందామని నోరు తెరిచిందల్లా మళ్ళీ ఆగిపోయి వస్తానమ్మా అనేసి అక్కడి నుంచి కదిలింది. ఆమెకెందుకో తల్లి చాలా కొత్తగా కనిపిస్తోంది నిన్నట్నుంచి. మొదట్నుంచి ఇలాగే మమతానురాగాలతో చూసుకునుంటే తనకెంత హాయిగా ఉండేది అనిపించింది. అప్పుడు తన అదృష్టానికి ఎంతగానో మురిసిపోయేది. తల్లి పాదాలకు పూలతో పూజ చేసేది కావాలంటే. ఇలా ఆలోచిస్తూ వెనక్కి తిరిగి చూసిన కరుణకు తల్లింకా గేటు దగ్గరే నిలబడడం కనిపించింది. మధ్యాహ్నం మూడింటికే కాలేజీ నుంచి వచ్చేసింది కరుణ. ఇంట్లోకి రాగానే పుస్తకాలను టేబుల్ మీద పారేసి అలసటగా కుర్చీలో కూలబడిపోయింది. ఇల్లంతా సర్దుతున్న శకుంతల కరుణను చూస్తూనే గబగబా లోపలికి వెళ్లి చేయి కడుక్కునొచ్చి కాఫీ పలహారాలు అక్కడికే పట్టుకొచ్చింది. ఇందా తీసుకో, ఇవి తినేసి కాసేపు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత డ్రెస్ చేసుకుందు గాని అంది. కరుణ అవి అందుకుంటూ తల్లి మొహంలోకి వింతగా చూసింది. ఇవాళ ఇంత ఆప్యాయత చూపుతుందేంటి అనుకుంటూనే స్పూన్తో ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంది. ఇడ్లీలు మెత్తగా పువ్వుల్లా ఉన్నాయి. కొబ్బరి పచ్చడి, కారపొడి కూడా ఎంతో బాగున్నాయి. నిజం చెప్పాలంటే తల్లి తయారు చేసిన పలహారం అంత రుచిగా కుదరడం అదే మొదటిసారి. ఓ పావు గంట పోయాక శకుంతల కూతురు దగ్గరకొచ్చి, ఇక లేమ్మా కరుణ, డ్రెస్ చేసుకో. నువ్వు త్వరగా విజయ వాళ్ళింటికి వెళితే అక్కడి నుంచి త్వరగా బయలుదేరడానికి వీలవుతుంది. నువ్వు ఆలస్యం చేస్తే చక్రవర్తి గారింట్లో అందరూ నీ కోసం ఎదురు చూస్తూ కూర్చోవలసి వస్తుంది అని తొందర పెట్టింది. కరుణ లేచి మొహం కడుక్కునొచ్చేసరికే ఆవిడ అద్దం ముందు కూర్చుని తలదూకుంటోంది. కరుణ మొహం తుడుచుకుంటూ అప్రయత్నంగా అద్దంలోని తల్లి ప్రతిబింబం కేసి చూపులు సారించింది. అంతే, ఆమె చూపులు అక్కడే నిలిచిపోయాయి. చుట్టూ వ్యాపించిన నల్లని ఒత్తైన కురుల మధ్య చందమామలా వెలిగిపోతోన్న తెల్లని మొహం. ఆ మొహంలో ఏదో కొత్త కాంతి. ఆ కళ్లల్లో తాను ఇదివరకెన్నడూ చూడని మెరుపు. ఆ పెదాలపై విరిసి విరియని మందహాసం. నున్నగా నిగనిగలాడే బుగ్గలు, సన్నని కనుబొమ్మలు. అబ్బా, ఎంత అందంగా ఉంది అమ్మా! అందులోనూ ఈరోజు మరీ అందంగా కనిపిస్తోంది ఎందుకనో. ఈవిడకు తనంత కూతురుందంటే ఎవరైనా నమ్మగలరా అసలు? ఇద్దరూ కలిసి బయటికెళితే అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు గాని తల్లి కూతుళ్ళని ఎవరూ అనుకోరు. ఏంటే అలా చూస్తున్నావు? అద్దంలోంచే కూతుర్ని చూస్తూ ప్రశ్నించింది శకుంతల.
కరుణ తెప్పరిల్లి చిన్నగా నవ్వేసింది. ఏం లేదమ్మా, ఇప్పుడే ఇంత అందంగా ఉన్నావే, ఇక నా వయసులో ఉన్నప్పుడు ఇంకెంత అందంగా ఉండేదానివో అని ఆలోచిస్తున్నా. ఆవిడ భారంగా నిట్టూర్చింది. నీ వయసు వచ్చేసరికే నీకు తల్లినైపోయాను. అసలు అప్పుడున్న అందచందం అడిగేవాళ్ళెవరని నా సుఖం సంతోషం ఎవరికీ అక్కర్లేకపోయేది. ఎవరి మాట ఎందుకు, మా అమ్మా నాన్నలకే నేనొక భారంగా తయారయ్యాను. కూతురు ఎదిగింది, పెళ్లి చేసేయాలి అనుకున్నారే తప్ప దాని మంచి చెడ్డలు చూసి దాని మనసెరిగి నడుచుకునే మొగుణ్ణి తేవాలని మాత్రం వాళ్ళెప్పుడూ ఆలోచించలేదు. ఇక మీ నాన్న సంగతి సరే సరే, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ వేళకు అన్నీ అమర్చిపెట్టే యంత్రంలాంటి భార్య అవసరం ఆయనకు. అంతేగాని భార్య అందచందాలు అలంకారాలు ఆయనకెందుకు చెప్పు? విరక్తిగా నవ్వింది. కరుణ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. అయితే నాన్న నిన్ను ప్రేమించలేదంటావా? కుతూహలంతో ప్రశ్నించింది. శకుంతల మళ్లీ నవ్వి, ప్రేమ అడిగినప్పుడల్లా ఆయన కోరికను తీర్చడమే ప్రేమ అనుకుంటే మీ నాన్న నన్ను చాలానే ప్రేమించేవారని చెప్పాలి అంది వ్యంగ్యంగా. కరుణ చెంపకు చేయి చేర్చి తల్లి మాటలు వింటూ కూర్చుంది. తను తల్లితో ఇంత చనువుగా మాట్లాడింది ఈరోజే. అసలు తన ప్రశ్న అడగకుండా ఉండాల్సింది అనిపించింది ఆమెకు. అమ్మ నాన్నలకు పడదన్న విషయం తనకు తెలిసిందేగా. వీటన్నిటి బట్టి చూస్తుంటే చక్రవర్తిని అమ్మ ప్రేమిస్తోందా అన్న ఆలోచన వస్తోంది. వాళ్ళిద్దరిని గురించి ఇప్పటికే ఏమేమో అనుకుంటున్నారందరూ. ఇక నుంచైనా ఆయనతో అంత చనువుగా ఉండొద్దని అమ్మకు చెప్పాలి. అసలు నాన్న అమ్మ చెప్పినంత చెడ్డవాడా ఏమో, తనకైతే అలా అనిపించలేదు. అమ్మే ఆయన మనసుని సరిగ్గా అర్థం చేసుకోలేదేమో, ఆయన ఆశయాలను అభిరుచులను మన్నించలేదేమో. ఎప్పుడైతే సంసారంలో సామరస్యం లోపిస్తుందో అప్పుడు విరస దాంపత్యమే మిగులుతుంది. యంత్రాల్లా జీవించడం తప్ప పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా ఒకరి కోసం మరొకరు ఏమీ చేయలేరప్పుడు. కరుణ నిట్టూర్చింది. తన జీవితం మాత్రం అలా కాకూడదు. తను మనసారా కోరుకున్న వ్యక్తిని పెళ్లాడి అనురాగ బంధంతో ఇరువురి జీవితాలు పెనవేసుకుపోయేలా జీవించాలి. వెంటనే ఆమె మనోనేత్రం ముందు వేణు రూపం మెదిలింది. వేణు వేణు అని మనసు ఆక్రోశించింది. కరుణ, ఇంకా అలాగే కూర్చున్నావేంటి, లే. తల్లి హెచ్చరికతో ఆలోచన వలయంలోంచి బయటపడిన కరుణ అన్యమనస్కంగానే జడ విప్పుకుంది. ఇలారా, ఇవాళ నేను వేస్తాను జడ అంటూ దువ్వెన చేతిలోకి తీసుకుని ఇటు తిరిగింది శకుంతల. కరుణ మాట్లాడకుండా లేచొచ్చి ఆవిడ ముందు కూర్చుంది. తల్లి ఇలా ఆప్యాయంగా పిలిచి జడవేయడం తను ఎరుగనే ఎరుగదు. ముందు తన నాయనమ్మ, ఆ తర్వాత ఆయా రంగమ్మ ఆ పని చేసేవారు. కూతురు మౌనంగా ఉండడం చూసి, అలా ఉన్నావేంటి, కాలేజీలో ఏమైనా జరిగిందా, ఎవరైనా ఏమన్నా అన్నారా? శకుంతల కొంచెం ఆదుర్దాగా అడిగింది. కరుణ అదోలా నవ్వింది. నన్ను ఎవరేమంటారమ్మా, ఒకవేళ అన్నా నేను పట్టించుకోను. అందరి చేత మాటలు పడి పడి మొండి తేలిపోయాను. పూర్తయిన జడను ముందుకు వేసుకుని చూసుకుంటూ అక్కడి నుంచి కదిలింది. శకుంతల లేచి బీరువా తెరిచి అంతకు ముందు రోజు తెచ్చిన చీరలు బయటికి తీసింది. వీటిలో నీకేది కావాలో అది కట్టుకో అంది. పట్టుచీర నేను కట్టుకోనమ్మా, పెళ్లికూతురు విజయ కాని నేను కాదుగా అంది కరుణ.
అది కాదు కరుణ, వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, అందరూ గ్రాండ్గా పట్టుచీరలే కట్టుకుని వస్తారు గాని సింపుల్గా ఎవరూ రారు. అదిగాక అక్కడి నుంచి నువ్వు నేరుగా చక్రవర్తి గారింటికి కూడా రావాలిగా, అందుకని చెబుతున్నా కట్టుకో. నువ్వు అనుకున్నంత గ్రాండ్గా ఏమీ లేవులే శకుంతల కూతురికి నచ్చజెప్పసాగింది. అబ్బా, నాకు అలవాట్లేదమ్మా, ఇబ్బందిగా మొహం పెట్టింది కరుణ. అలవాట్లేదంటే ఎలాగే, కట్టుకుంటేగా అలవాటయ్యేది. అయినా ఎప్పటికీ ఇలా కాలేజీ స్టూడెంట్గానే ఉండిపోతావేంటి అంటూ నగల సెట్టు కూడా తీసి బయట పెట్టింది. ఇవాళ ఒక్కరోజు నేను చెప్పినట్టుగా చేయి, నీకు పుణ్యం ఉంటుంది దీనంగా అర్థించింది. నీ డబ్బుతో నువ్వు కొనుంటే తప్పక కట్టుకునేదాన్ని, కానీ శకుంతల ముందుకొచ్చి చప్పున కరుణ రెండు చేతులు పట్టుకుంది. కరుణ ప్లీజ్, ఇదొక్కసారికి నా మాట కాదనుకో బ్రతిమలాడింది. కరుణ తల్లి చేతుల్లోంచి విడిపించుకుంటూ, అయితే ఒక్క షరతు, దానికి నువ్వు అంగీకరిస్తేనే నేను కట్టుకునేది అంది. ఏం షరతు పెడుతుందో అని లోలోపల భయంగానే ఉన్నా ఇక అంతకంటే గత్యంతరం లేక అలాగే అన్నట్టు తలూపింది శకుంతల. ఇదిగో ఈ తెల్ల చీర, ఈ ముత్యాల సెట్టు, వీటికి ఎంతయిందో అంత మొత్తాన్ని నాకు నెల నెలా వచ్చే డబ్బుతో తీర్చేసేలా ఉంటే, ఇప్పటికీ నా డబ్బెంతుందో అంతా ఇప్పుడే ఆయనకిచ్చేసేలా ఉంటే కట్టుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు. అంటే? శకుంతల అర్థం కానట్టు ప్రశ్నించింది. అంటే మరేం లేదు, చాలా సింపుల్. మా అమ్మా నాన్న కొనిచ్చిన వస్తువులు తప్ప ఇంకెవరు ఏం కొనిచ్చినా నేను ముట్టుకోను. అవి ఎంత విలువైనవైనా సరే నా దృష్టిలో అవి పనికిరానివి. అభిమానవతైన కూతుర్ని చూస్తుంటే ఓ పక్క గర్వంగా ఉన్నా మరో పక్క ఆమె మొండితనానికి కోపం కూడా వచ్చింది. అయినా చేసేది లేక ఆ షరతుకు అంగీకరించింది. అయితే నా డబ్బు ఎంతుందంటావు? దాదాపు వెయ్యి ఉండొచ్చు. అవి రేపే ఆయనకిచ్చేయ్ అనేసి చీర నగల సెట్టు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది కరుణ. పది నిమిషాల్లో చక్కగా ముస్తాబై తన ముందుకొచ్చి నిలబడ్డ కూతుర్ని చూస్తుంటే శకుంతల మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ మొండితనం ఒకటి లేకపోయి ఉంటే అని తనలో తనే అనుకోబోయి పైకనేసింది. నాన్న కూడా నాలాగే మొండితనం చేసేవారా అనబోయి మళ్ళీ ఆవిడకు కోపం వస్తుందేమో అని ఊరుకుంది కరుణ. చేతుకున్న వాచికేసి చూసుకుంటూ, నే వెళుతున్నా, పాపం విజయ నా కోసం చూస్తుంటుందేమో అని చెప్పులు తొడుక్కుంది. ఒక్కదానివి వెళుతున్నావు, జాగ్రత్త, చీకటి పడితే అక్కడే ఉండు, నేను కారు పంపిస్తా. కరుణ చిన్నగా నవ్వి, నాకలాంటి భయాలేం లేవమ్మా, నేను జాగ్రత్తగానే రాగలను. కానీ చక్రవర్తి గారి కారు మాత్రం అక్కడికి పంపొద్దు, అందులో రావడం నాకు బొత్తిగా ఇష్టం లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. దాంతో శకుంతల నోరు కట్టుబడిపోయింది. హై హీల్స్ వేసుకుని నింపాదిగా నడిచి వెళుతోన్న కరుణ వైపు చూస్తూ ఈ ఒక్కరోజు గడిచిపోతే చాలు అనుకుంది.